హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ఇంగ్లాండ్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా సెవెన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి సెమీస్లో మేము ఉన్నాము అని గ్రూప్ టూ నుంచి మొట్టమొదటి టీమ్గా సౌత్ ఆఫ్రికా నిలవటం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సెమీస్ ఆశలని సజీవంగా ఉంచుకుంది. సజీవంగా ఉంచుకోవడమే కాదు, సగర్వంగా సెమీఫైనల్స్కి కూడా అర్హత సంపాదించిన మొట్టమొదటి టీమ్గా సౌత్ ఆఫ్రికా నిలిచింది. ఓకే ఫ్రెండ్స్, ఇక మంచి ఆల్రౌండ్ షోతో సౌత్ ఆఫ్రికా అర అదరగొట్టడం వల్ల ఈ విజయం అయితే వీళ్ళకి సాధ్యపడింది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ముందుగా బౌలింగ్ ఎంచుకుంది. సో స్టార్ట్ అయితే సూపర్గా రావటం అయితే జరిగింది సౌత్ ఆఫ్రికాకి. Eighty six runs opening partnership వచ్చిన తర్వాత రిజా హెండ్రిక్స్ తన స్కోర్ని బిగ్ స్కోర్గా కన్వర్ట్ చేయడంలో విఫలమయ్యాడు. నైంటీ ఎయిట్ రన్స్ చేసి ఎప్పుడైతే అవుట్ అయ్యాడో ఈ ఎయిటీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్కి అయితే తెరపడింది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే పవర్ ప్లేలో చాలా వరకు డామినేషన్ అయితే సాగింది. అయితే రిజా హెండ్రిక్స్ అవుట్ అయిన తర్వాత హెన్రిచ్ క్లాసన్ కానీ ఐడెన్ మార్కరమ్ కానీ ఎవరు కూడా ఆకట్టుకోలేదు. అండ్ ముఖ్యంగా క్లాసన్ అయితే సెవెన్ రన్స్ వేసి రన్అట్ అయ్యాడు. ఆ రన్అట్ మాత్రం వివాదాస్పదం అని చెప్పుకోవచ్చు. అంటే రిస్కీ రన్ కోసమే వెళ్ళినట్టే అనిపించింది నాకైతే. సో తర్వాత మిల్లర్ కారణంగా one hundred and sixty three runs అయితే స్కోర్ చేయగలిగింది సౌత్ ఆఫ్రికా. సో మిల్లర్ యొక్క రన్స్ ఎంత వాల్యూగా నిలిచాయో అనేది ఈ మ్యాచ్తో మనకి తేలిపోయింది. So one hundred sixty four రన్స్కి బరిలోకి దిగిన ఇంగ్లాండ్కి మాత్రం ఎక్కడ కూడా స్టార్స్ అయితే రాలేదు. ఓపెనర్స్ విఫలమయ్యారు. జోస్ బట్లర్ కానీ ఫిలిప్ సాల్ట్, ముందుగా ఫిలిప్ సాల్ట్ మాత్రం ప్రతి మ్యాచ్లో వీర విహారమే సృష్టించాడు. కానీ ఈ మ్యాచ్లో తేలిపోయాడని చెప్పుకోవచ్చు. సో నైన్టీన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత ఎవరు కూడా ఆకట్టుకోలేదు. కానీ ఫోర్ వికెట్స్ పోయిన తర్వాత హ్యారీ బ్రూక్ మరియు లివింగ్స్టన్ ఇద్దరు కలిసి ఒక చిన్నపాటి మంచిగా పార్ట్నర్షిప్ చేశారు. ఒకానొక సందర్భంలో సౌత్ ఆఫ్రికాకి చెమటలు పట్టించారని చెప్పుకోవచ్చు. మూడు చెరువులు నీళ్ళు తాగారు, తాగించారు. సో ఫిఫ్టీన్ ఓవర్స్ వరకు ఈ వీర విహారమే సృష్టించబడింది. కానీ ఎయిటీన్త్ ఓవర్లో హ్యారీ బ్రూక్ క్యాచ్ ఎప్పుడైతే ఐడెన్ మార్క్రమ్ రివర్స్ రన్నింగ్లో ఈ క్యాచ్ పట్టాడు కదా, ఈ క్యాచ్ మ్యాచ్కి హైలైట్గా నిలిచింది. సో దాని ద్వారా ఇంగ్లాండ్ అపజయాన్ని అయితే మూటగట్టుకోవడం అయితే జరిగింది. ఫిఫ్టీ త్రీ రన్స్ అయితే చేశాడు హ్యారీ బ్రూక్. సో ఇరు జట్ల నుంచి వికెట్స్ కనుక చూస్తే మాత్రం ముందుగా సౌత్ ఆఫ్రికా రబాడాకి, కేశవ్ మహారాజ్కి తలా రెండు వికెట్లు రాగా ఒక రన్అట్ రూపంలో అయితే కోల్పోవడం జరిగింది. అండ్ వీళ్ళ సైడ్ నుంచి ఆదిల్ రషీద్కి, మొయిన్ అలీకి తలా ఒక వికెట్, జాఫ్రా ఆర్చర్కి మూడు వికెట్లు అయితే వచ్చాయి. ఇక player of the match award అయితే క్వింటన్ డికాక్కి రావడం అయితే జరిగింది. ఎందుకంటే Quinton de Kock sixty five runs అయితే చేశాడు, మంచి హాఫ్ సెంచరీతో కదం తొక్కాడు కాబట్టి ఈ player of the match award తన వశం అయిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.